అవని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కారులో అయితే సీతారాముల కళ్యాణానికి అయితే గుడికి అయితే కారులో అయితే వస్తున్నారనమాట. గుడి అంతా కూడా మంచిగా డెకరేషన్ చేశారనమాట పూలదండలతో, జెండాలతో. అక్షయ్ ఏమో కారులో దిగాడు అనమాట. ఇంట్లో ఉన్న అందరూ, పల్లవి అందరూ కూడా మెట్ల మీద నుండి ఎక్కుతూ పైకి వచ్చారనమాట. అక్కడలోగా అవని వాళ్ళ మామయ్య ఏమో, మా పెద్ద కోడలు ఊరెళ్ళిందని మీకు చెప్పాం కదండి అని చెప్పేసి అంటే, మీ పెద్ద కోడలు ఇక్కడే ఉందని చెప్పేసి అయితే పంతులు గారు ఒక్కసారిగా చెప్పేసరికి అక్కడ ఉన్న అవని వాళ్ళ మావయ్య, వాళ్ళ అత్తయ్య, అక్షయ్ అందరూ కూడా షాక్ అవుతూ ఉన్నారనమాట. ఏంటి అవని ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పట్టుగా అక్షయ్ అయితే కళ్ళు వదిలేసాడు. అవని ఏమో వెనక వైపు నుంచి అయితే వస్తుందన్నమాట. మంచిగా రెడీ అయ్యి అవనిని చూసిన వాళ్ళ అత్తయ్య పార్వతి ఏమో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటి అని చెప్పేసి ఈవిడొస్తుంది అన్నట్టుగా అనుకుంటుంటుంది అనమాట. అవని వాళ్ళ కూతురేమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అవని దగ్గరికి అయితే వస్తుందన్నమాట. అవని వీళ్ళందరికీ ఎదురుపడగా అవని వాళ్ళ మరిది గారు చాలా సంతోషపడుతున్నారనమాట. వాళ్ళ కూతురేమో తన దగ్గరికి వచ్చి హత్తుకుందనమాట అవనిని. అవనిని హత్తుకోగానే అక్కడ ఉన్న వాళ్ళ మరిది ఏమో, అమ్మ అన్నయ్యని వదినని ఈ గుడిలో చూస్తుండగా సాక్షాత్తు సీతారాముల్లానే నాకు అనిపిస్తుంది అమ్మ అని చెప్పేసరికి అక్కడ ఉన్న అక్షయ్ ఏమో తలదించుకుంటూ ఉన్నాడనమాట. నేను ఎవరినైతే చూడకూడదని ఈ గుడికి వచ్చానో అదే ఆవిడే వచ్చిన తర్వాత నేను ఈ గుడిలో ఉండను అని చెప్పేసి అయితే, ఏమండి నేను వెళ్తున్నానని చెప్పేసి ఏమో అక్కడ ఉన్న పార్వతమ్మ ఏమో వెళ్ళిపోతుందనమాట. నానమ్మ ఏం పార్వతి పార్వతి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన పిలుస్తూ అందరూ పిలుస్తూ ఉన్నారనమాట. ఆవిడేమో చేతిలో పట్టుకున్న పళ్ళెంతో పాటుగా మెట్ల మీద నుండి దిగిపోతూ ఉంటుందన్నమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అవని గురించి ఏం జరుగుతుంది. If you like this video please like, share, subscribe friends.